చింతూరు కస్తూర్బా స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల మామిళ్లగూడెం గ్రామానికి చెందిన విద్యార్థి మృతి. శ్యామల లక్ష్మీ పార్వతి ఏడవ తరగతి కస్తూర్బా స్కూల్లో చదువుతున్న విద్యార్థిని లక్ష్మీ పార్వతి పన్నెండు సంవత్సరాలు అనారోగ్యంతో స్కూల్లో ఉన్నప్పటికీ పట్టించుకునే స్కూల్ యాజమాన్యం స్కూల్లో ఉన్న పిల్లలు తల్లికి సమాచారం అందించడంతో లక్ష్మీ పార్వతి తల్లి రాములమ్మ స్కూల్కు వెళ్లి తన బిడ్డను చింతూరు హాస్పిటల్ తీసుకువెళ్లింది. మెరుగైన వైద్యం కోసం భద్రాచలం హాస్పిటల్లో తీసుకుని వెళ్ళగా వైద్యం పొందుతూ రాత్రి చనిపోయిన లక్ష్మీ పార్వతి.
మాది మామిళ్ళగూడెం. మా అమ్మాయి కస్తూర్బా స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతుంది, పద్దం జీవన్ జ్యోతి. ఆ అమ్మాయి నైట్ ఫోన్ చేసి, అత్తయ్య మీ అమ్మాయికి బాగలేదు, బాగా నీరసంగా ఉంది, ఆయాసం వచ్చినట్టుంది, వచ్చి తీసుకెళ్ళండి అని ఫోన్ చేసి చెప్పేసరికి మార్నింగ్ సండే మార్నింగ్ మా వదిన నైన్ టెన్ టెన్ అవుద్ది. అప్పుడు వెళ్ళి మేడం గారిని అడిగిందట. ఫస్ట్ అడిగేసరికి మేడం గారు అన్నారట, నేను పంపను, మంగళవారం ఎగ్జామ్ ఉంది, నేను పంపనని చెప్పేసరికి నే మళ్ళీ నాకు ఫోన్ చేసింది. చేసేసరికి నేను అన్నాను, ఏదన్నా జరిగితే మీదే బాధ్యత అని అడుగు, అడిగితే పంపుతారని నేను అనేసరికి అప్పుడు మేడం మళ్ళీ పంపించిందట. పంపించేసరికి మా అమ్మాయి లీవ్ లెటర్ రాసిచ్చింది. లీవ్ లెటర్ రాసేసరికి, అక్క నాకు ఓపిక లేదు, నువ్వే కొంచెం నాది కూడా సంతకం పెట్టించు, నువ్వే లీవ్ లెటర్ రాసిమ్మని మా అమ్మాయిని అడిగేసరికి లక్ష్మీ పార్వతి చెప్పేసరికి మా అమ్మాయి లీవ్ లెటర్ కూడా మా అమ్మాయే రాసిచ్చిందట. అప్పుడు బయటికి తీసుకొస్తే అప్పుడు వాళ్ళ అమ్మతో చెప్పిందట, అమ్మ నాకు ఆయాసం వస్తుంది, నొప్పి వస్తుంది అని చెప్పేసరికి ఆమెమో ఇంటికి తీసుకెళ్తే ఎక్కువ అవుద్ది కదా అనేసి గవర్నమెంట్ హాస్పిటల్ కి మేడం వాళ్ళకి చెప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్ళింది. తీసుకెళ్లేసరికి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళింది, ఒకటే తీసుకెళ్ళింది కదా, ఏం చేయాలో అర్థం కాక సాయంత్రం బీసీఎం తీసుకెళ్ళమని చెప్తే ఈమెమో నేను ఒక్కదాన్ని ఎలా తీసుకెళ్తానని ఇంటికి ఇంటికి తీసుకొచ్చి సిక్స్ ఎలా అవుద్ది, నై ఈవినింగ్ సిక్స్ అవుద్ది అప్పుడు తీసుకొచ్చింది. తీసుకొచ్చి నాకు ఫోన్ చేసేసరికి నేనేమో మా ఇంటికాడ నుండి వచ్చాను. వచ్చేసరికి మా ఆ అమ్మాయిని చూసేసరికి నాకే బాధ అనిపించింది. అసలు ఓపిక లేదు, ఎటు కాలట్టే ఎటు చేతులట్టే పెడుతుంది, ఇలాగున్న ఇన్ని రోజులు ఏం చేశారు ఈ మేడం వాళ్ళు, మరి మనకు చెప్తే బాగుందును కదా అని నేను అన్నాను. అనేసరికి ఇప్పుడు ఏం చేస్తాము, మరి బండి మీద తీసుకెళ్దాం, మళ్ళీ అటే తీసుకెళ్దాం అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండలేదు, పనికి వెళ్ళి ఉండారు. వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి వాళ్ళ వాళ్ళతో పాటు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్లేసరికి ఆ మేడం గారు మార్నింగే తీసుకొచ్చి మేము ప్రైవేట్ లో చూపిస్తామని తీసుకెళ్లారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసరికి ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం మూసేశారు సింతూరులో, అందుకే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చామని మేము చెప్పాం. చెప్పేసరికి వాళ్ళేమో ఆ అమ్మాయి బాగా సీరియస్ గా ఉంది, ప్రైవేట్ బీసీఎంలో గవర్నమెంట్ హాస్పిటల్లో రాసిస్తాం, అక్కడ తీసుకెళ్ళండి అని లే- రాసిచ్చారు. అక్కడికి తీసుకెళ్ళాం. తీసు తీసుకెళ్లేసరికి నై నైట్ ఒకటి అయింది. అప్పుడు ఎవరు ఆ, ఏం పట్టించుకోలేదు. మళ్ళీ మార్నింగ్ మేమే ఫోన్ చేసి మేడం వాళ్ళకి చెప్తే వాళ్ళ ఆయన పంపింది. వాళ్ళ ఆయన పంపేసరికి ఆయన వచ్చి ఏమైంది అమ్మాయికి, పేషెంట్ ఎవరని అడిగేసరికి ఈమని చెప్పేసరికి ఆ- ఆ పాపను చూసి మళ్ళీ మేడం గారికి ఫోన్ చేస్తే మేడం గారు పదింటికి వచ్చేసరికి ఆ, అప్పుడు డాక్టర్ గారు డాక్టర్ కూడా అప్పుడే వచ్చారు. అప్పుడేమో డాక్టర్ గారు అనేసరికి ఐసీలో పెట్టాలి, బాగా సీరియస్ గా ఉంది కదా, మరి ఇలా ఉంటే అలాగ అనేసి చెప్పేసరికి మళ్ళీ మేడం గారు ఫోన్ చేసేసరికి మేడం గారు మళ్ళీ సార్ ఫోన్ చేసిందట డాక్టర్ గారికి. ఆ డాక్టర్ గారు మళ్ళీ ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టి ట్రీట్మెంట్ చేశారు. కానీ టెన్ నైట్ టెన్ అయింది. ఆ, అంతవరకు చూశారు, బాగానే చూశారు. ఎక్స్రే, బ్లడ్ టెస్ట్లు అన్ని చేయించారు. అన్ని టెస్టులు నార్మల్ అనే వచ్చిందట. మరి ఎందుకు అలాగైంది తెలియదు. ఆ, మళ్ళీ నైట్ పది గంటలకి ఇలాగయిందని ఫోన్ చేస్తే మళ్ళీ మేడం వాళ్ళే అంబులెన్స్ మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోయారు.